మిత్రులకు అందరికీ నా నమస్కారము. ఇదే మన లాస్ట్ మీటింగ్, రేపటితో మన పదవి అయిపోద్ది. అందుకే ఈరోజు సన్మానాలు కూడా పెట్టుకున్నాం. ఎంపీపీ గారులకు, జడ్పీటీసీలందరికీ ఈరోజు సన్మానం కూడా ఉంటుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక సభను స్టార్ట్ చేసుకుందాం. మొదట వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి.
ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ suryapet జిల్లా సాధారణ సమావేశానికి అధ్యక్షత ఉన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ దీపికారావు గారికి, జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ గారికి, అందరూ జిల్లా పరిషత్ జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, వివిధ శాఖలకి రిప్రజెంట్ చేస్తున్న అందరు జిల్లా స్థాయి అధికారులకి, అదేవిధంగా ఇక్కడ హాజరున్న పత్రికార విలేకరులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి, అదేవిధంగా అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండ్ శుభాకాంక్షలు కూడా. ఈ సభ మీకు చివరి సభ, కానీ ఇది మొదటి అవసరమని కాదు, చివరి అవసరమని కాదని మీకు తెలుసు, నాకు తెలుసు. గత 5 సంవత్సరాలుగా మీరు మీ ప్రాంతానికి, మీ మండలానికి ప్రాతినిధ్యత్వం చేస్తూ ఆ ప్రాంత అభివృద్ధి కోసం మీరు కృషి చేశారు, ప్రజల కోసం పనిచేశారు. కాబట్టి మీరు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే రోజులు కూడా ఒక్కసారి మనం ప్రజాప్రాతినిధ్యత్వం తీసుకుంటే అది ఫుల్ టైం డ్యూటీనే నేను చూస్తూ ఉన్నా. ఎవరు ఈ రోజు నుంచి మేము ఉండని అట్లా చూస్తలేరు. కాబట్టి డెఫినెట్లీ మీరు ప్రజల పట్ల ఉన్న మీ శ్రద్ధతో ఇంకా ప్రజల కోసం ఈరోజు ముగింపు అయినా కూడా మీరు వాళ్ళ కోసం పనిచేస్తారని నాకు ఆశ ఉంది. ప్రజల సమస్యల మీద అందరు కలిసి మనం ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి మనం కృషి చేయాలని హోప్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు.
లేదంటే అసలు మనిషి జీవితం కూడా చూస్తే మనం ముందు 20-25 సంవత్సరాలు మనం మన సవరణ చేసుకొని మనం మన కెపాసిటీ పెంచుతూ ఉంటాం. తర్వాత దాదాపు ఒక 30-35 సంవత్సరాల దాకా మనం ప్రజల కోసం కానీ మనంతా ఉన్న శక్తి వేరే వాళ్ళ కోసం మంచిగా ఉండడానికి, అది ఫ్యామిలీ కావచ్చు, లేదంటే మన ఊరు కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, వాటి కోసం పనిచేస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఆఫీసర్స్గా చూసుకుంటే వారికి ఒక 30-35 ఇయర్స్ కెరియర్ ఉన్న రిటైర్మెంట్ వరకు వారు 2-3 ఇయర్స్లో ఒక్కొక్క చోట పనిచేసుకుంటూ వాళ్ళ సేవలు అందిస్తూ ఉంటారు. ప్రజాప్రతినిధుల అడ్వాంటేజ్ ఏంటంటే అదే ప్లేస్లో వారు సుదీర్ఘకాలంగా పని చేస్తూ ఉంటారు. కానీ అధికారంలో రావడం మనకి ప్రజాస్వామ్యంలో ఒక 5 సంవత్సరాల వరకు అవకాశం వస్తుంది. ఈ 5 సంవత్సరాలు మనం ప్రజల కోసం పని చేయాలని ఆలోచనతో మీరు అందరూ పని చేస్తూ ఉంటారు. ఇంకొకసారి అవకాశం వస్తే ఇంకా కొన్ని ఆశలు ఉంటాయి. అట్లా మీరు ఇప్పటివరకు పనిచేస్తూ వచ్చిండ్రు, ఇంకా ముందు కూడా ప్రజల కోసం పనిచేస్తారు అనే ఆలోచనలో మీరు ఉంటారు. కాబట్టి మీకు అందరికీ దాని గురించి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతకుముందు కలెక్టరేట్లో సమావేశాలు ఏర్పాటు చేసి వారికి ప్రతి డిపార్ట్మెంట్ తరఫున నడుస్తున్న విధి నిర్వహణల గురించి తెలుసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి రెగ్యులర్గా కూడా ప్రయారిటీ ఐటమ్స్ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ వారిగా రివ్యూలు కావచ్చు, అది నడుస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి ఉన్న విషయాలు పరిష్కారం చేసుకుంటూ మనకి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అవి అడ్మినిస్ట్రేషన్లో ఉన్న 2 ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ అన్నమాట. ఈ విషయంలో ప్రజలకి వచ్చిన సమస్యలు జనరల్గా ప్రజాప్రతినిధుల ద్వారా మనకి తెలియజేస్తారు. కొన్నిసారి మనం డైరెక్ట్గా ఫీల్డ్లో పోయి ప్రజల సమస్యలు కూడా మనం తెలుసుకుంటాం. ప్రజావాణి రూపంలో కావచ్చు, డైరెక్ట్గా ప్రజలతో కూడా మనం సంప్రదిస్తూ ఉంటాం. మొదటి అంశం మనం అది ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మనం నుంచి ఆశించేది ఏంటంటే స్పందన. వారి సమస్య ఫస్ట్ మనం వినాలి. సో ఆఫీసర్స్ని నేను కోరేది ఏంటంటే చాలాసారి పని బిజీలో కావచ్చు, వేరే వేరే కారణాలు కావచ్చు, మనం కొన్నిసారి ఆ విషయంలో కొంత నిర్లక్ష్యం వస్తే అది రాంగ్ సిగ్నల్ పోతే రాంగ్ మెసేజ్ పోతుంది. కొన్ని పరిష్కారాలు మీ స్థాయిలో జరుగుతుంది, మీ కింద స్థాయి అధికారులు కూడా చేసుకోవచ్చు, పైన స్థాయి అధికారుల లెవెల్లో కొన్నిసారి రేజ్ చేయాల్సి ఉంటుంది. అట్లాంటివి ఉన్నప్పుడు మీరు రేజ్ చేయండి, పర్స్యూ చేయండి. కానీ మీకు ఒక సమస్య తెలిసిన తర్వాత నా పని కాదు అని నేను వదిలిపెట్టడం అని కరెక్ట్ కాదు. So my request to officers also is, yes, we are here for people, we are serving, we are in a government post. అది ఉన్నప్పుడు సమస్యలు మన నోటీస్లో వస్తే ఏ స్థాయికి పోతే పరిష్కారం అవుతుంది మీకు బాగా తెలుసు. కొన్నిసారి అడ్మినిస్ట్రేటివ్ సెటప్, కాంపిటెంట్ అథారిటీస్ ఆ విషయాలు కొన్నిసారి ప్రజలకి తెలియకపోవచ్చు. కాబట్టి మీకు అవగాహన ఉంటుంది కాబట్టి మీరు ఆ సంబంధించిన అధికారులు నా లెవెల్లో వస్తే, కలెక్టర్ లెవెల్లో వస్తే అది నా దృష్టికి తీసుకొస్తూ ఎవ్రీ 2 డేస్ నాకు తెలిసి యావరేజ్గా ఇప్పుడు జరిగిన ఒక 2 వారంలో చూస్తే every officer has at least met me once in at least 2 to 3 days. So ఆ టైంలో మీకు అవకాశం వచ్చినప్పుడు ఆ సమస్యలు తెలియజేస్తే మనం వాటికి స్థిరమైన పరిష్కారం ఉండాలి, వాటికి సంబంధించి కూడా మనం చర్యలు తీసుకోవాలని మీకు కోరుతున్నాం. అది ఇప్పుడు ఈరోజు సమయభావంగా ఓన్లీ 4 శాఖలు.
మొదలు సమావేశం ఇది నేను అటెండ్ కావడం, నేను ఒక ఉద్యమకారుడిగా మీ అందరూ చూసిన నేను జనరల్గా, కానీ ఈ రోజు నాడు అధికారికంగా మీతో మాట్లాడే అధికారం వచ్చింది, అవకాశం వచ్చింది నాకు. చాలా సంతోషపడతా ఉన్నాను నేను. గౌరవ మినిస్టర్ గారికి చెప్పినా నేను, మరి మీరు వస్తున్నారు సార్ అంటే, నేను కోదాడ ఎమ్మెల్యే గారు ఢిల్లీలో ఉన్నాం, మీరు పోయి తప్పకుండా అటెండ్ కమ్మని చెప్పి నాకు గౌరవ మన ఇరిగేషన్ మినిస్టర్ గారు.